హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు గోంగూర రొయ్యలండి. టేస్టీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కేజీ రొయ్యల్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. రొయ్యల్లోని పైన బ్లాక్గా ఒక సన్నని దారంలా ఉంటుంది కదండి, వాటిని కూడా తీసేయాలండి. అవి తీస్తేనే టేస్ట్ అనేది బాగుంటుందండి, లేదంటే తినేటప్పుడు ఇసుక తగిలినట్టుగా ఉంటుందండి. ఇలా క్లీన్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పుల్ల గోంగూర అండి, ఒక మూడు కట్టలు పెద్దవి తీసుకున్నానండి. వీటిని ఇలా ఆకుల్ని తుంచుకోవాలండి. ఇలా తుంచుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. కేజీ రొయ్యలకి పెద్ద కట్టలండి, మూడు గోంగూర కట్టలు అయితే సరిపోతాయి. వీటిని క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలండి. ఇలా గోంగూర వేసుకున్న తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక అర గ్లాసు వాటర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ ఎక్కిన తర్వాత దీనిలో ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. వీటిని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. రొయ్యల్ని శుభ్రం చేసుకున్నప్పుడు ఒక మూడు నాలుగు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అలా అయితే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని మూత పెట్టుకొని రొయ్యల నుంచి వచ్చే వాటర్ అంతా కూడా పోయేదాకా కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా వాటర్ వస్తుందండి. ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అంతా కూడా పోయేదాకా కుక్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ వాటర్ అంతా కూడా పోతుందండి. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న గోంగూరని తీయాలండి. ఇప్పుడు కుక్కర్లోని మూత తీసి ఇలా గోంగూర అనేది ఒక మూడు విజిల్స్ అయితే మెత్తగా ఉడికిపోతుందండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత వాటర్తో సహా మెత్తగా పేస్ట్ చేసేయాలండి. మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు రొయ్యల్ని ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా వాటర్ అనేది పూర్తిగా పోవాలండి. ఇలా కొంచెం వాటర్గా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లిని కూడా ఫ్రై చేసినప్పుడు మిగతా వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుందండి. ఈ విధంగా కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు వాటర్ అంతా పోతుందండి. ఇప్పుడు దీనిలో ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, చికెన్ మసాలా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. కారం అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని దీనిలో ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలండి. ఇలా వాటర్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఓ పదిహేను నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఓ పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కర్రీ అనేది కాస్త దగ్గరగా అవుతుందండి. ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం గోంగూరను పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూరని వేసిన తర్వాత ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి వేసుకోవాలండి. ఇలా వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మరో పది నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. గోంగూర రొయ్యలు అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి గోంగూర రొయ్యలు అనేది ఈ విధంగా తయారవుతాయండి. చూడండి, కాస్త ఆయిల్ పైకి తేలి దగ్గరగా అయింది కదండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గరగా అవుతుందండి. ఇంతండి, గోంగూర రొయ్యలు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. కొత్తగా ఎవరైనా వంట స్టార్ట్ చేసేవాళ్ళు కానీ అలాగే బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.